Welcome to my channel. నేను సురేందర్. మీకు ఈరోజు గల్ఫ్లో జాబ్స్ ఎలా సెర్చ్ చేయాలనేది మీకు చెప్తాను. ఈ వీడియోలో ఒక ఐదు ఆరు వెబ్సైట్లు మీకు నేను ఇస్తాను. అందులో మీరు మంచి సీవీ తయారు చేసి అందులో రిజిస్ట్రేషన్ చేయడానికి ఎలా అనేది దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. జాబ్ చేయాలనే వాళ్ళకు కామన్గా రిజిస్ట్రేషన్ అనేది ప్రొసీజర్ అనేది కామన్గా సేమ్ ఉంటుంది. నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. ఓకే, ఫస్ట్ వచ్చేది ఇది గూగుల్కి వెళ్ళి మీరు గ్లాస్ డోర్ గ్లాస్ డోర్స్ అని ఇక్కడ వచ్చింది. ఓకే, సెలెక్ట్ చేయండి. Okay, glass doors dot com ఇది మంచి వెబ్సైటు. మీకు గ గవర్నమెంట్ జాబ్స్ కూడా మనకి ఇందులో వీళ్ళు ఆప్షన్ అనేది పెట్టారు. ఎలాంటి సెక్టర్ అయినా, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కానీ, ఏ సెక్టర్ జాబ్స్ అయినా కానీ మనకి ఇందులో మనకు అవకాశం ఇవ్వడానికి ఉంది అన్నట్టు. జనరల్గా గవర్నమెంట్ జాబ్ అనేది అది హై స్కిల్డ్ జాబు, అంత ఈజీగా రావు. కాకపోతే ఏంటంటే దానికి కూడా ప్రొసీజర్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో ప్రైవేట్ కంపెనీలోనే మంచి జాబ్ ఎలా అనేది నేను మీకు ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి నోటిఫికేషన్ అనేది చెప్తా. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏం చేయాలంటే మంచి సీవీ. ఓకే, నేను సీవీ కూడా ఎలా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇందులో చేయడానికి వీలు లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. ఓకే, గ్లాస్ డోరు వెబ్సైట్లోకి వెళ్ళి మీరు జనరల్గా మనకు ఈమెయిల్ ఐడి ఉంటే ఈమెయిల్ ఐడి ద్వారా మీరు రిజిస్ట్రేషన్ అనేది కావచ్చు. ఇక్కడ చూడండి, ఈ వెబ్సైట్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఇక్కడ మీకు అన్ని రకాలుగా మీకు అవకాశం ఉంటుంది. ఏ జాబ్ అయినా కానీ మనం ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు జాబ్ సెర్చ్ చేస్తున్నాం కాబట్టి మనం సైన్ ఇన్ కావాలి. ఒకవేళ జాబ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు చూడు, కంపెనీ వాళ్ళు అనేది ఫర్ ఎంప్లాయర్స్ అని మనం క్లిక్ చేయాలి. మన ఎంప్లాయర్స్ అని కాదు, అంటే కంపెనీ వాళ్ళు ఏమైనా జాబ్స్ ఉంటే వాళ్ళు అప్లోడ్ చేయడానికి అది ఫర్ ఎంప్లాయర్స్ అని ఉంది. ఇప్పుడు మనం ఎంప్లాయర్స్ కాదు, మనం జాబ్ సెర్చ్ చేస్తున్నాం కాబట్టి సైన్ ఇన్ అని మనం క్లిక్ చేయాలి. చేస్తే ఇక్కడ మనకు ఇక్కడ అడుగుతుంది ఫేస్బుక్ ద్వారా, లేదంటే గూగుల్ ద్వారా, లేదంటే Apple, continue with Apple. Okay, ఇవి మనకు ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, నాకు ఆల్రెడీ ఇందులో అకౌంట్ ఉంది కాబట్టి నేను లాగిన్ అవసరం లేదు. జస్ట్ మీకు ఎలా అనేది నేను ఇందులో చూపిస్తున్నాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ ఎలా వస్తుంది అనేది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మిగతా సేమ్ అలానే మిగతావి కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకే, నేను చూపిస్తాను. ఇప్పుడు మనం జీమెయిల్లకు వెళ్ళాలి. నేను ఇప్పుడు జీమెయిల్లకు వచ్చేసాను. ఇక్కడ మీరు గ్లాస్ డోర్స్ అని టైప్ చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. ఓకే, Glass, okay, glass doors, glass అని కొట్టి సెర్చ్ చేయండి. ఓకే, మీకు ఇక్కడ గ్లాస్ డోర్స్కు సంబంధించిన ఏదో ఒకటి వస్తుంది. ఓకే, రాలేదు. ఓకే, వచ్చింది ఇక్కడ. ఇగో గ్లాస్ డోర్స్ అనేది వచ్చింది నోటిఫికేషన్. ఇది నేను ఏంటంటే మీకు నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేది చూపించడానికి నేను అది చేసిన. ఇక్కడ ఏం కంపెనీ అంటే సెక్రటరీ అటు సెల్యా రెంట్ ఏ కార్ ఎల్ఎల్సి ద్వారా మనకు ఇది వచ్చింది. ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా మనం సైట్ సెక్రటరీ ఏదైనా ఏ జాబ్ మనకు సూటేబుల్ అయితే అది మనం మన సీవీని బట్టి మనకు అవైలబుల్ అనేది వాళ్ళు చూపిస్తారు అన్నట్టు, మనకు ఏది ఉంటే అది ఇట్లా. ఓకే, ఇలానే ఈజీగా మనం సెర్చ్ చేసుకోవచ్చు. మీకు ఏ జాబ్స్ కావాలన్నా కానీ మీ సీవీని బట్టి మీకు ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళు మనకు నోటిఫికేషన్ అనేది పంపిస్తారు. దాని ద్వారా మనం రిక్వైర్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, తీసుకుంటే దాన్ని బట్టి మిగతా ప్రొసీజర్ అనేది మనం చేసుకోవాలి. ఓకే, నేను మళ్ళీ ఇంకొక వెబ్సైట్ అనేది చెప్తాను. ఓకే ఓకే నేను మిగతా ఓకే ఇంకో వెబ్సైటు చూపిస్తాను. ఇక్కడ బైట్ డాట్ కామ్. ఓకే, ఇక్కడ మీకు బైట్ డాట్ కామ్ క్లిక్ చేసిన ఇక్కడ మీకు వెబ్సైట్ అనేది చూపిస్తుంది. ఇదే మనం క్లిక్ చేసి ముందుకు వెళ్ళాలి. ఓకే, మీకు ఇందులో మొబైల్ అప్లికేషన్ కూడా అవైలబిలిటీ ఉన్నది. ఓకే, మీరు మొబైల్ అప్లికేషన్ ద్వారా కూడా వెళ్ళచ్చు. సో నేను డైరెక్ట్ వెబ్సైట్ ద్వారా వెళ్తున్నాను. ఓకే, ఇది వెబ్సైట్. మనకి ఇందులో ఏ జాబ్ కావాలనుకుంటే అది మనం సెర్చ్ చేయడానికి ఇక్కడ మీకు ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జాబ్ ప్రాజెక్ట్ మేనేజర్ అని టైప్ చేయండి, వస్తుంది. United Arab Emirates. Okay, ఇక్కడ మీకు ప్రాజెక్ట్ మేనేజర్ జాబ్స్ అవైలబుల్ ఉంటే మీకు ఇక్కడ చూపిస్తుంది. చూడండి, project manager construction N B T C project logistic manager construction project manager. అట్లా మీకు ఏ కంపెనీ అంటే ఆ కంపెనీ ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటే ఇండివిజువల్గా కంపెనీగా వైజ్గా కూడా మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సరేనా, నేను మళ్ళీ ఇంకొక వెబ్సైట్ మీకు చూపిస్తా. ఇది రెండో వెబ్సైట్. ఓకే, ఇంకోటి ఏంటిదంటే నౌకరీ గల్ఫ్. ఓకే, నౌకరీ గల్ఫ్ కూడా చాలా మంచి వెబ్సైటు, మనకు రెస్పాన్స్ కూడా కరెక్ట్ ఉంటుంది. ఓకే, నౌకరీ గల్ఫ్. ఓకే, ఏమో ఎర్రర్ వస్తుంది. ఓకే, నౌకరీ గల్ఫ్ డాట్ కామ్. ఓకే, ఇందులో కూడా మీకు ఓకే మీ సీవీ అనేది పోస్ట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే నెక్స్ట్ అనేది Indeed dot com, Indeed Indeed dot com. Okay, Indeed U A E కాబట్టి ఏఈ డాట్ ఇండెడ్. ఓకే, ఇందులో మనకు వెళ్ళినాక మీకు ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. Okay, for example sign in అన్నాం అనుకో, ఇక్కడ మనం సైన్ ఇన్ కావాల్సి ఉంటుంది. ఇందులో కూడా సేమ్ యాజ్ it is మీకు సెర్చ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, నేను లాగిన్ అవుతలేను, లాగిన్ అయితే ప్రాసెస్ అనేది పెద్దగా అవుతుంది, మళ్ళీ వీడియో లెంత్ కూడా పెరుగుతుంది. ఓకే, మీకు ఏంటంటే వెబ్సైట్ ఒక ఐడియా ఉంటే మీకు నెక్స్ట్ టైం ఈజీగా మీకు చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. మీరు జస్ట్ సీవీ అప్లోడ్ చేయాలి, మంచిగా ప్రొఫెషనల్ సీవీ అప్లోడ్ చేస్తే మీకు కంపల్సరీ ఎందులో నుంచి మీకు కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఓకే, మళ్ళీ నేను నెక్స్ట్ చెప్పేది hires Gulf. Okay, hiring Gulfs, ఇది వెబ్సైట్ టిక్ చేసి సేమ్ ఇది కూడా చాలా మంచి వెబ్సైట్. మనకు ఇందులో కూడా ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఓకే, కెనడా కూడా చూపిస్తుండు. మనం అప్లై చేసుకుంటే మీకు అన్ని రకాలుగా ఇందులో చూసుకోవడానికి సెర్చ్ చేయొచ్చు. ఓకే, కంట్రీ వైజ్గా కానీ డైరెక్ట్ లాగిన్ అయ్యి కూడా మనం చేసుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను secretary job, okay, location Oman, okay, experience experience ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఇక్కడ అవకాశాలు అనేది ఎక్కువ ఉంటాయి. ఒక ఫైవ్ ఇయర్స్ పెట్టేద్దాం. Find job. Okay, no jobs found. Okay, ఉంటాయి జాబ్స్ ఉంటాయి, కానీ చూడండి మీకు వెబ్సైట్ అనేది తెలిసిపోయింది కదా, మీరు సెర్చ్ చేయండి. ఓకే, అన్ని రకాల జాబ్స్ మనకు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సెక్రటరీ, ఇందులో మనం ఒమన్ తీసేసి United Arab U A E Dubai.
దుబాయ్ సెర్చ్, దుబాయ్ వచ్చింది, ఒమన్ రాలే కానీ వస్తాయి, అది కూడా వస్తుంది. కాకపోతే మనకు జాబ్స్ అనేది సెక్రటరీ అనేది కొన్ని చేంజెస్ చేసుకుంటూ చూడాలి. ఓకే, ఇది కూడా మంచి వెబ్సైట్, ట్రై చేయండి. ఇంకొకటి చెప్తాను. ఓకే, ఇది కూడా ఫౌండ్ it Gulf, ఇది కూడా మంచి వెబ్సైటు, మంచి రెస్పాన్స్ కూడా ఉంటుంది ఇది. ఓకే, మీకు ప్రతి వరల్డ్ లెవెల్లో మీకు ఎక్కడ జాబ్ కావాలన్నా కానీ ఇది మనకు హెల్ప్ చేస్తుంది అన్నట్టు. ఒక ఇండియన్నే కాదు, గల్ఫ్ కంట్రీసే అని కాదు, ఏ కంట్రీ అయినా కానీ మీకు ఇది అవైలబుల్ ఉంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను సివిల్ ఇంజనీరింగ్ చూస్తా. సివిల్ ఇంజనీరింగ్ జాబ్స్ మీకు ఆటోమేటిక్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి. ఇంటర్ సివిల్ ఇంజనీరింగ్ చాలా జాబ్స్ ఉంటాయి. మీకు ఏది సూటేబుల్ అయితే మీ సీవీ ప్రకారంగా దాన్ని బట్టి మీరు ఇక్కడ చూజ్ చేసుకోవాలి. ఓకే, నేను ఇది ఏంటంటే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. మీకు ఏదైనా కానీ మీరు అన్ని వెబ్సైట్లలో సీవీ మాత్రం మంచిగా ప్రొఫెషనల్గా ప్రిపేర్ చేసి సీవీ అనేది అన్నిట్లలో సేమ్ సీవీ మీరు సబ్మిట్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కాల్ చేసి మీ ఎక్స్పీరియన్స్ అడుగుతారు, వాళ్ళు మీ సీవీలో ఉన్న డీటెయిల్స్ వాళ్ళు అడుగుతారు. ఆ సీవీలో ఉన్న డీటెయిల్స్ మీకు కంపల్సరీ మీ మైండ్లో ఉండాలి. ఎందుకంటే మీ మైండ్లో లేకపోతే వాళ్ళు సడన్లీ అడిగారు అనుకో, మనం సడన్లీ ఆన్సర్గానే చెప్పకపోతే మీకు ఆ అవకాశం అనేది కోల్పోయినట్టే. ఓకే, నేను ఇంకొక వెబ్సైట్ చెప్తా. Next website Gulf Talent. Okay, ఇందులో కూడా మీరు రిజిస్టర్ కావచ్చు. రిజిస్టర్ అయితే మనకు జాబ్స్ అనేది ఈజీగా మనకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నట్టు. ఓకే, అవి చూడండి, ఇది మొబైల్ అప్లికేషన్ ద్వారా వేయచ్చు, డైరెక్ట్ వెబ్సైట్ కూడా కూడా వేయచ్చు. ఇలా జాబ్స్ ఉంటాయి. జాబ్స్ ఏంటంటే సింపుల్. ఈ జాబ్ మీద for example executive secretary Lulu. Okay, ఇది ఎక్కడ ఉంది? Abu Dhabi. Easy to apply అనేది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు జీమెయిల్ కానీ, యాపిల్ ఐడి కానీ, ఫేస్బుక్ కానీ, ఇంకా వేరే ఏ ఈమెయిల్ ద్వారా అయినా కానీ మీరు చేసుకోవడానికి ఇది అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం సిన్సియర్గా ట్రై చేయాలి. ఏదో అట్లా చేసినాం బట్ ఇంకో రెండు మూడు రోజులు వస్తుంది అని అట్లా అనుకోవద్దు. ఎందుకంటే జాబ్ అనేది ఇది ప్రాసెస్ అనేది పెద్దగా ఉంటుంది. మనం కంపల్సరీ అప్లోడ్ చేయగానే మనకు వస్తుందని ఉంటుంది. దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది ఉంటుంది కంపల్సరీ. ఓకే, ఎందుకంటే కంపెనీకి సీవీలు అనేది చాలా వస్తాయి డైలీ. వాళ్ళు అన్నీ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి లిస్టెడ్ అవుట్ చేసినాక మీకు ఫైనల్ లిస్టు మీకు వాళ్ళు కాల్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఓకే, ఈ గల్ఫ్లో జాబ్ కావాలంటే ఇది ప్రొసీజరు. లేదు ఇట్లా ఇంత రిస్క్ ఎందుకు అంటే మీ ఫ్రెండ్స్ రెఫరెన్స్ ద్వారా కూడా రావచ్చు. కాకపోతే దానికి ఏంటంటే ప్రాసెస్ అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మీరు సీవీ ఇచ్చినాక వెంటనే మీకు అది కరెక్ట్ మీకు కావాల్సిన జాబ్ దొరకచ్చు, దొరకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే శాలరీ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు ఆన్లైన్ త్రూలో వస్తే ఏంటంటే అది పక్కా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అంటే కంపల్సరీ మీకు ఆఫర్ అనేది ఇస్తారు. ఎందుకంటే కంపెనీలు ఎందుకంటే ఏది కూడా ఒక వేకెన్సీ ఉంది అంటే దాని గురించి వాళ్ళు సా బాగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తారు. ఎందుకంటే దానికి కూడా వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ఫిల్ చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. ప్లస్ ఎంత తొందరగా ఫిల్ చేస్తే అంత తొందరగా వాళ్ళకు వర్క్ బర్డెన్ అనేది తగ్గుతుంది అన్నట్టు అట్లా. ఓకే, ఈ వెబ్సైట్లు ట్రై చేస్తే మీకు దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, నా వీడియో చూడండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఏదన్నా కామెంట్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, నేను మీకు రిప్లై ఇస్తా. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నేను రిప్లై ఇవ్వడానికి రెడీ. ఓకే, ఇంకేమన్నా సందేహాలు ఉంటే నాకు కామెంట్ ద్వారా నాకు.